శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మీరందరూ ఎలా ఉన్నారు? ఆచార్యుల కటాక్షంతో మీరంతా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉన్నారని భావిస్తున్నాం. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం ఎందరో పెద్దలు మనకి అనుగ్రహించారు. విష్ణు సహస్రనామం మీద ఎంతోమంది మహనీయులు అద్భుతంగా తమ ప్రవచనాలని కటాక్షించారు. కొంతమంది భక్తులు స్వామి విష్ణు సహస్రనామం గురించి కొంచెం తేలికగా ఉండే చిన్న చిన్న పదాలతో అందరికీ సులభంగా అర్థమయ్యే రీతిలో మనం చక్కగా వాడుక భాషలో మాట్లాడుకుంటూ ఉంటాం కదా, ఆ రకంగా కొంచెం అందించే ప్రయత్నం చెయ్యండి అని భక్తులు రిక్వెస్ట్ చేశారు. సరే, మనకి మన కార్యక్రమాలు ఒత్తిడి వల్ల మనకి కుదరట్లేదు. శ్రావణ మాసంలో రేపు రాబోయేటటువంటి వరలక్ష్మి వ్రతం నుంచి మనం శ్రీ విష్ణు సహస్రనామంలోకి అడుగు పెడుతున్నాం. దానికి ముందుగా మనం విష్ణు సహస్రనామం యొక్క వైభవాన్ని స్మరించుకునే ప్రయత్నం చేద్దాం. ఏ పని చేస్తున్నా ముందు భగవంతుడికి నమస్కారం చేసుకోవడం, మనకి జ్ఞానాన్ని ప్రసాదించినటువంటి ఆచార్యులు వారి పాదపద్మాలకు నమస్కారం చేసుకోవడం మన సంప్రదాయం. ఒక్కసారి మనం పెరుమాళ్ళని ఆచార్యుల్ని స్మరించుకుని శ్రీ విష్ణు సహస్రనామంలోకి ఆ వైభవాన్ని మనం స్మరించుకుంటూ ముందుకు సాగుదాం. జై శ్రీమన్నారాయణ. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ఓం అస్మద్గురుభ్యో నమః. అస్మత్పరమగురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. ఓం శ్రీమతే రామానుజాయ నమః. జై శ్రీమన్నారాయణ. జై జై శ్రీమన్నారాయణ.
ఒక్క నిమిషం భగవన్నామం స్మరించుకుని ముందుకు వెళ్దాం. హరినారాయణ గోవింద, జయనారాయణ గోవింద, మాధవ కేశవ మధుసూదన హరి, మాధవ కేశవ మధుసూదన హరి, శ్రీమన్నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద, పాండురంగ గోవింద, పండరినాథ గోవింద, శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, హరినారాయణ గోవింద, జయనారాయణ గోవింద, మాధవ కేశవ మధుసూదన హరి, శ్రీమన్నారాయణ గోవింద, లక్ష్మీనారాయణ గోవింద. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర వైభవంలోకి అడుగు పెడుతున్నాం. భగవంతుడు మన చేత మంచి మాటలు ఎప్పుడూ పలికిస్తూ ఉండాలని ఆ లక్ష్మీనారాయణ యొక్క పాదపద్మాల దగ్గర, ఆచార్యుల యొక్క పాదపద్మాల దగ్గర సాష్టాంగ దండ ప్రణామము సమర్పించుకుంటూ మనం ప్రారంభించుకుంటున్నాం. మన భారతీయ సంస్కృతికి ఇతిహాసాలు రెండు అంటారు. ఇతిహాసాలు రెండు. ఒకటి శ్రీమద్ రామాయణం, రెండోది శ్రీమద్ మహాభారతం. ఈ రెండు బాగా గుర్తుపెట్టుకోవాలి. రామాయణం రచించిన మహానుభావుడు మీ అందరికీ తెలుసు, వాల్మీకి మహర్షి. కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. కూజంతం రామరామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం అంటూ మనం కీర్తిస్తూ ఉంటాం. వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణం మీ అందరికీ బాగా తెలుసు. శ్రీమద్ మహాభారతం, దీన్ని మనకి లోకానికి అందించినటువంటి మహానుభావుడు వేదవ్యాస మహర్షి. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః.
ఈ రెండు కూడా, ఒకటి వాల్మీకి మహర్షి అనుగ్రహించినటువంటి రచించినటువంటి శ్రీమద్ రామాయణం ఒకటైతే, వేదవ్యాస మహర్షి కటాక్షంతో లోకానికి అందింది శ్రీమద్ మహాభారతం. ఈ రెండిటి వల్ల మనకి మన భారతీయ ఔన్నత్యం, భారతీయ భారతదేశ సనాతన వైదిక సంప్రదాయం యొక్క గౌరవం బాగా వృద్ధిలోకి వచ్చింది. మన భారతానికి ఈ రెండిటి వల్ల గౌరవం అని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అయితే ఇందులో మహాభారతంలో మొట్టమొదట శ్రీకృష్ణ పరమాత్ముడు అనుగ్రహించినటువంటి Srimad Bhagavad Gita is the very very important. అంతేకాదు రెండోది అంటే మహాభారతానికి రెండు స్పెషల్స్ ఉన్నాయి. ఒకటి శ్రీకృష్ణ పరమాత్మ లోకానికి అనుగ్రహించినటువంటి శ్రీమద్ భగవద్గీత, రెండోది శ్రీ భీష్మ పితామహుడు లోకానికి ప్రసాదించినటువంటి శ్రీ విష్ణు సహస్ర నామ స్తోత్రం. ఈ రెండిట్లో మొదటి దానిని అదే భగవద్గీత కృష్ణ పరమాత్మ అర్జునుడికి ఉపదేశం చేశాడు. అయితే సంజయుడి ద్వారా లోకానికి అందించాడు. ఇంకా రెండోది భారత సంగ్రామం అనంతరం అంపశయ్యపై ప పవలించి ఉన్నాడు, అంపశయ్యపై పడి ఉన్నాడు. శ్రీ భీష్మ పితామహుని ద్వారా కృష్ణ పరమాత్మ పాండవుల్ని దగ్గర పెట్టి భీష్మ పితామహుడి చేత లోకానికి ఉపదేశం చేయిస్తాడు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. దాని గురించి కొంచెం మనం ముందుకు చెప్పుకోవాలి. ధర్మరాజుకు కొన్ని సందేహాలు కలుగుతాయి. ఆ సందేహాలన్నింటినీ ఎలా తొలగించుకోవాలి? ఎప్పుడైనా మనకి కొన్ని సందేహాలు వచ్చాయనుకోండి, ఎవరిని అడుగుతాం? ఎవరిని అడుగుతాం? దారంటి పోయే వాళ్ళందరినీ అడుగుతామా? ఏదో అడ్రస్ ఎక్కడండి అని అడిగితే అడగచ్చు. ఏమండి ఇక్కడ వెంకటేశ్వర టెంపుల్కి వెళ్ళాలండి, ఎలా వెళ్ళాలండి అని దారంటి పోయే దానిని ఎవరినైనా అడగచ్చు. అడిగితే గబుక్కుని అక్కడ ఆ ఏరియాలో ఉన్నవాళ్ళు కనుక, బాబు కొంచెం కొంచెం రైట్కి వెళ్ళండి, అక్కడ కొంచెం ముందుకు వెళ్తే యూటర్న్ తీసుకోండి, అక్కడ ఒక స్ట్రీట్ వస్తుంది లెఫ్ట్లో, అటుపక్క వెళ్తే మీకు అక్కడేనండి వెంకటేశ్వర టెంపుల్ చెప్పేస్తారు. కానీ కొన్ని కొన్ని మన ఆధ్యాత్మికంగా మనకి కొన్ని ధర్మ సందేహాలు వచ్చినప్పుడు వాటిని ఎలా తొలగించుకుంటాం మనం? పెద్దల్ని అడగాలి కదా. ఎవరు పెద్దవాళ్ళు అంటే కొంచెం వయసులో పెద్దవాళ్ళు మనకన్నా చాలామంది ఉంటారు, కానీ జ్ఞానంలో పెద్దవాళ్ళు అయి ఉండాలి, ఆచరణలో పెద్దవాళ్ళు అయి ఉండాలి, మంచి నడవడికలో పెద్దవాళ్ళు అయి ఉండాలి.
ఎవరిని పడితే వారిని ఎలా పడితే అలా అడగకూడదు. అడిగితే ఏదో ఉన్న జ్ఞానం కాస్త ఊడిపోతుంది. వాళ్ళకి తెలి వాళ్ళకి సరిగ్గా తెలియకపోవచ్చు, ఎలా పడితే అలా చెప్పచ్చు. కనుక పెద్దవాళ్ళు అంటే రెండు రకాలుగా ఉంటారు. ఒకరు వయస్సులో పెద్దవాళ్ళు, రెండోది జ్ఞానంలో పెద్దవాళ్ళు. కొంతమంది వయస్సులో జ్ఞానంలో రెండిట్లోనూ పెద్దవాళ్ళు అయి ఉంటారు. అలాంటి వాళ్ళు మనకి మహాభారత మహాభారతాన్ని మనం చదివినట్లయితే అందులో మనకి కనిపించే ఒక మహానుభావుడు. అయితే ఇంకోటి గుర్తుంచుకోవాలి, జ్ఞానం చాలామందికి ఉంటుంది. ఒకసారి ఒక వేదిక మీదకి మనం ఒక కార్యక్రమానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరినో ఒక ఒక మినిస్టర్ని ఎవరినో పిలిచారు. వారు ఆ రోజు మనం విష్ణు సహస్రనామ పారాయణ అయిపోయింది. వారు కూడా విష్ణు సహస్రనామం చదివితే చాలా మంచిది చెప్పారు ఆయన. కానీ ఆయన ఎప్పుడు చదవడు, ఆయన ఖాళీ ఉండదు కూడా పాపం. సరే, కారులో వెళ్తున్నప్పుడైనా కనీసం క్యాసెట్ ఏదో పెట్టుకుని వినొచ్చు అనుకోండి. కొంతమంది ఆచరించకపోయినా చెబుతారు. సరే, అది అది మంచిదేనే ఉండయి. మంచి మాట మనం ఆచరించినా ఆచరించకపోయినా చెబుతూ ఉండాలి. చెబుతూ ఉంటే ఏమవుతుందంటే కొన్నాళ్ళకి అయ్యయ్యో ఇన్ని రోజులు బట్టి నేను అందరికీ విష్ణు సహస్రనామం చదవండి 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 అని చెబుతున్నాను, కానీ ఒక్కనాడు కూడా నేను ఎప్పుడు చదవలేదే, చదివితే బాగుండే, కనీసం రెండు శ్లోకాలు చదివితే బాగుండే, కాదు ఒక్క శ్లోకం చదివితే బాగుండే, రోజుకు ఒక్క శ్లోకమైనా చదివితే బాగుండే, భగవద్గీత చాలా మంచిది అంటారే, భగవద్గీత చాలా గొప్పది అంటారే, కనీసం ఆ పుస్తకం కూడా నా దగ్గర లేదే, కనీసం పుస్తకం తెచ్చుకునైనా ఇంట్లో పెట్టుకుంటే మంచిదే, కనీసం రోజుకు ఒక్క శ్లోకం చదివినా ఏడు వందల రోజులు ఏడు వందల శ్లోకాలు అవుతాయే అని ఎప్పటికైనా మనకు అనిపించవచ్చు. ముందు మంచిని పలకడం, మంచిని చెప్పడం అలవాటు చేసుకుంటే, ఆ మినిస్టర్ గారు రోజు విష్ణు సహస్రనామం చదవండి చాలా మంచిది, ఎవరో గురు గురువు గారు జిఎస్ వారు చెప్తూ ఉంటే వారి దగ్గర విన్నాడు ఇతను, చక్కగా చెప్పాడు, మంచిదే, మనం ఆయన ఆక్షేపించట్లేదు, కానీ ఆచరణ లేదు. కానీ పెద్దలు తాము ఆచరిస్తూ చెబుతూ ఉంటారు. ఎవరిని ఎవరిని పడితే వారిని ఆచార్యులు అనరండి. ఆచినోతి శాస్త్రార్థాన్ ఆచారే స్థాపయత్యపి స్వయం ఆచరతే యస్మాత్ తస్మదాచార్య ఉచ్యతే అని అంటారు. కనుక శాస్త్రంలో చెప్పబడిన వాటి విషయాలని ఆచార్యుల ద్వారా నేర్చుకుని, వారు తెలుసుకుని, వారు ఆచరిస్తూ ఇతరులకు చెబుతూ ఉంటే వారిని ఆచార్యులు అని అంటారు.
అది ఏది పడితే అదే ఆచరించడం కాదు, ఏది పడితే అది వినడం కాదు. శాస్త్రంలో చెప్పబడింది, వేదంలో ఏం చెప్పబడింది, ఆ విషయాలని ఆచార్యుల ద్వారా, ముఖ్యంగా భగవంతుడి మీద భక్తి ఉండాలి, భగవంతుడి మీద విశ్వాసం ఉండాలి, భగవంతుడి మీద నమ్మకం ఉండాలి. శాస్త్రం పట్ల, ఉపనిషత్తుల పట్ల, వేదాల పట్ల, ఇతిహాసాల పట్ల, పురాణాల పట్ల ఒక మంచి నమ్మకం ఉండాలి. అలాంటి వ్యక్తి ద్వారా మనం నాలుగు మంచి మాటలు విన్నట్లయితే మన సందేహాలన్నీ తొలగిపోతాయి. అలా ఉన్న వ్యక్తి ఎవరు అని అంటే మహాభారతంలో భీష్మ పితామహుడు. భీష్మ పితామహుడు గురించి మనం వేరే చెప్పాలా? మీ అందరికీ తెలుసు. అయినా ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం కాబట్టి భీష్మ పితామహుడు గొప్పతనం గురించి ఒక మాట చెప్పుకుందాం. భీష్మ పితామహుడు వాళ్ళ నాన్నగారికి ఒక కోరిక ఉంది. శంతను మహారాజు అంటూ ఉంటారు, మీకు తెలుసు మహాభారతంలో కథలోకి వెళ్తే. సరే, భీష్మ పితామహుడు వాళ్ళ నాన్నగారు ఎందుకో కొద్ది రోజులు బట్టి చాలా డల్లుగా ఉన్నారట. తండ్రి డల్లుగా ఉంటే అయ్యయ్యో మా నాన్నగారు ఏంటి ఇలా ఉన్నారని కొడుకు అడిగి తెలుసుకోవాలి. ఏంటి నాన్నగారు, ఏం ఆరోగ్యం బాగోలేదా, ఎలా ఉన్నారు, ఏమైనా ఎవరైనా ఏమైనా అన్నారా, ఎవ ఎవరైనా అవమానపరిచారా, మాటలతో మీ మనసును బాధ పెట్టారా, ఎందుకు అలా ఉన్నారు అని అడిగి తెలుసుకోవాలి. సరే, అడిగాడు భీష్మ పితామహుడు వాళ్ళ నాన్నగారిని. వాళ్ళ నాన్నగారు చెప్పలే. ఏమై ఉంటుందా ఏమై ఉంటుందా అని చెప్పి అక్కడ మంత్రి గారిని అడిగాడు. సరే, మంత్రి గారు విషయం చెప్పారు. మీ నాన్నగారు బాధగా ఉండడానికి గల కారణం ఏంటో తెలుసా? ఒకసారి అలా నది ఒడ్డుకి వెళ్తున్నప్పుడు అక్కడ ఒక అందమైనటువంటి ఒక అమ్మాయి కనిపించింది. ఆ అమ్మాయిని చూసి ఇష్టపడ్డారు మీ నాన్నగారు. ఆ అమ్మాయిని వివాహం చేసుకోవాలనుకుంటున్నారు. తీరా చూస్తే అమ్మాయి ఒక పడవ నడుపుకునే వాళ్ళ ఒక పడవ నడుపుకునే వాళ్ళ అమ్మాయి. మరి ఆ అమ్మాయిని వివాహం చేసుకోలేక ఆ అమ్మాయిని ఎలా వివాహం చేసుకోవాలి ఏమిటి అని మదన పడుతున్నారు, బాధపడుతున్నారు అని మంత్రి గారు చెప్పారు భీష్మ పితామహుడితోటి. సరే, వెళ్ళాడు. ఎక్కడ ఆ పడవ నడుపుకునే అమ్మాయి ఎవరా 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 అమ్మాయి పేరు మీకు తెలుసు. వెళ్ళారు. అక్కడికి వెళ్ళి కనుక్కుంటే ఆ ఆ అమ్మాయి తాలూకు వాళ్ళ నాన్నగారు బయటకు వచ్చారు. ఎవరు బాబు నువ్వు అంటే, నేను బలానా దేశాన్ని పరిపాలించేటటువంటి రాజుగారి కుమారుణ్ణి, మా నాన్నగారు మీ అమ్మాయిని చూసి ఇష్టపడ్డారు, మరి వారిద్దరికి వివాహం చేయగలరా అని అడిగారు. బా, ఎటువంటి అర్హత లేని నా కూతురికి అంత దేశాన్ని పరిపాలించే రాజుగారికి పట్టపు మహిషి అవుతుందంటే, నా కుమార్తె మహారాణి అవుతుందంటే అంతకన్నా భాగ్యం ఏం కావాలి, అంతకన్నా అదృష్టం ఏం కావాలి? చాలా సంతోషం. మరి నాకు ఒక చిన్న సందేహం ఉంది. రేపొద్దున్న నా కూతురుకు పుట్టినటువంటి పిల్లలు రాజుగారి తర్వాత మళ్ళీ వాళ్ళు రాజు అవ్వాలి అని కోరుకుంటాను కదా. అవును, తప్పకుండా. అవును, మరి రేపొద్దున్న నీకు పెళ్ళైతే, నీకు వివాహం అయిందా? ఇంకా అవ్వలేదు. మరి రేపొద్దున్న నీకు వివాహం అయితే నీకు పుట్టినటువంటి పిల్లలే కదా రాజు అవుతారు అని అంటే, మీకు ఆ డౌటే అక్కర్లేదు. ఎందుకు అక్కర్లేదయ్యా, నువ్వు పెళ్లి చేసుకుంటావు కదా, రేపు నీకు పిల్లలు పుడతారు కదా అంటే, నేను బ్రహ్మచారిగా మిగిలిపోతాను, ఆ జన్మంతం బ్రహ్మచారిగా ఉంటాను, వివాహం చేసుకోను, నా తండ్రి కన్నా నాకు ఇంకోటి ఏం అక్కర్లేదు, తండ్రి సుఖం అంతకు మించి నాకు ఇంకోటి అక్కర్లేదు. రామచంద్రుడు తండ్రి మాట మీద పితృవాక్య పరిపాలకుడు అని చెప్పి పద్నాలుగు సంవత్సరాలు వనవాసానికి వెళ్ళాడు. అక్కడ రాముడు ఎంత గొప్పవాడో, ఇక్కడ మన భీష్మ పితామహుడు కూడా ఎంత ఎంత గొప్పవాడు, అందులో సందేహమే లేదు. మా నాన్న, ఇదిగో నేను ఇప్పుడే భీషణ ప్రతిజ్ఞ చేస్తున్నాను, మా నాన్నగారి యొక్క సుఖం కోసం సంతోషం కోసం నేను ఆ జన్మాంతం వివాహం చేసుకోకుండా ఇలాగే ఉండిపోతాను అని ప్రమాణం చేశాడు. పంచభూతాల సాక్షిగా ప్రమాణం చేశాడు. దేవతలందరూ అబ్బా, తండ్రి గారి యొక్క సుఖం కోసం తన సుఖాన్ని తన జీవితాన్ని త్యాగం చేశాడే అని చెప్పి అక్కడ దేవతలందరూ కూడా పూలవర్షం కురిపించారట భీష్మ పితామహుడి మీద. భీషణ ప్రతిజ్ఞ చేశాడు కనుక ఈయనకి భీష్ముడు అని పేరు వచ్చిందిట.
వెంటనే తండ్రి గారికి ఈ ఈ పడవ నడుపుకునేటువంటి అమ్మాయిని ఇచ్చి వివాహం చేశారు. అమ్మాయి పేరు మీకు తెలుసు, చెప్పట్లేదు మేము, మీరు గెస్ చేసి ఉంటారు ఈ పాటికి. సరే, వివాహం అయిన తర్వాత తండ్రి గారు, మన భీష్మ పితామహుడు తండ్రి గారు ఆనందపడి, నాన్న లోకంలో ఏ కొడుకు చేయలేనటువంటి ఒక భీషణ ప్రతిజ్ఞ చేసావు, నేనంటే నీకు అంత ప్రేమ నాన్న, తండ్రి కోసం నీ జీవితాన్ని త్యాగం చేసావా, నీ సుఖాన్ని నీ సంతోషాన్ని త్యాగం చేసావా, అబ్బా కనుక నీకు నేను ఒక వరాన్ని ఇస్తున్నాను. ప్రతి వ్యక్తికి కూడా మరణం అనేది వస్తుంది. సహజంగా పుట్టినవాడు గిట్టక మానడు, మనకు తెలుసు ఆ మాట, పెద్దలందరూ చెప్తుంటారు, ఎంతోమందిని చూస్తున్నాం. అయితే మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలీదు. కానీ హే భీష్మ, నీకు మట్టికి మరణం నువ్వు రమ్మంటేనే వస్తుంది, నువ్వు ఆగు అంటే అక్కడ ఆగిపోతుంది, ఇప్పుడు రావద్దు వెళ్ళిపో అంటే వెళ్ళిపోతుంది. నీకు ఎప్పుడు రమ్మంటే అప్పుడే మరణం వచ్చేటట్టుగా నీకు ఒక అద్భుతమైన వరాన్ని నీకు ప్రసాదిస్తున్నాను అని చెప్పి వరాన్ని ప్రసాదిస్తాడు. ఎవరు? భీష్ముడు వారా, భీష్ముడు గారి వారి తండ్రి గారు ఆ మహారాజు. ఎంతటి భీష్ముడు యొక్క గొప్పతనం అది. ఇప్పుడు మనం భీష్మ పితామహుడు, ఎందుకు భీష్ముడి గురించి చెప్పుకుంటున్నాం మనం? విష్ణు సహస్రనామాన్ని లోకానికి అందించిన వాడు భీష్మ పితామహుడు. మరి ఆయన గొప్పతనం అందుకోవాలి కదండి, తెలుసుకోవాలి కదా. ఇప్పుడు ఒక ఎగ్జామ్ పాస్ అయ్యాం, సర్టిఫికెట్ ఒక ఏ రాష్ట్రపతి గారి చేతో లేకపోతే మన ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా మన మోడీ గారి ద్వారా వారి చేతుల మీదుగా అందుకున్నాం అనుకోండి, ఆ విలువ వేరు. ఒక ఉన్నతమైన వ్యక్తి, ఒక గొప్ప వ్యక్తి ద్వారా మనం అందుకుంటే దాని విలువ ఎక్కువ. ఇప్పుడు రామాయణాన్ని రచించినటువంటి మహానుభావుడు వాల్మీకి మహర్షి అయితే వాల్మీకి గొప్పతనం తెలియాలి కదా. విష్ణు సహస్రనామాన్ని లోకానికి అందించిన మహానుభావుడు భీష్మ పితామహుడు. ఆ భీష్ముడి యొక్క గొప్పతనం గురించి మనం చెప్పుకుంటున్నాం, అందుకు ఇప్పుడు కాంటెస్ట్ అది. కనుక భీష్మ పితామహుడు సామాన్యుడు కాడు. తన జీవితాన్ని తండ్రి యొక్క సుఖం కోసం, సౌఖ్యం కోసం త్యాగం చేశాడు. ఆ జన్మాంతం బ్రహ్మచారిగా మిగిలిపోయాడు.
అటువంటి భీష్మ పితామహుడు ద్వారా లోకానికి విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని అందించమని కృష్ణ పరమాత్మ రిక్వెస్ట్ చేశాడు. ఆర్డర్ జారీ చేయలే. పెద్దల్ని ఎప్పుడు మనం ప్రార్థించాలి. స్వామి, నాకు చిన్న సందేహం, మీరు మీ అనుగ్రహంతో నాకు మీరు కొంచెం కటాక్షించండి. కృష్ణ పరమాత్మ కూడా భీష్మ పితామహుని ప్రార్థన చేశాడు. హే భీష్మ పితామహ, ఎంత గొప్ప అద్భుతమైనటువంటి ప్రార్థన అది. కనుక ఇక్కడ ఈరోజు మనం భీష్ముడి యొక్క టాపిక్ గురించి మనం చెప్పుకుంటున్నాం. ఎక్కువసేపు కాకుండా రోజుకి ఓ ఇరవై నిమిషాలు లేకపోతే ఓ ఇరవై ఇరవై ఐదు నిమిషాల పాటు మనం ఈ విష్ణు సహస్రనామంలోకి వెళ్ళే ప్రయత్నం చేస్తూ ఉంటాం. భీష్ముడి యొక్క క్యారెక్టర్ని చూసి మనం నేర్చుకోవాల్సింది ఏమిటి అని అంటే, ప్రతి వ్యక్తి కూడా తన జన్మకి కారకుడైనటువంటి, తన జన్మ కారకులు ఎవరు? తల్లిదండ్రులు కదా. ఈ తల్లిదండ్రుల్ని మనం ప్రేమగా చూసుకోవాలి, ముఖ్యంగా తండ్రి గారు. ఇప్పుడు నాన్నకు ప్రేమతో అని కూడా ఏదో సినిమాలు తీస్తున్నారు కదండి. తండ్రి గారి యొక్క చివరి కోరిక ఏంటో తెలుసుకుని, ఆ తండ్రి గారి మనసులో ఉండే సంకల్పం ఏంటో తెలుసుకుని అది నెరవేర్చేటటువంటి కొడుకులు మనం కూడా. అయితే భీష్మ పితామహుల్లాగా మనం ఏమి జీవితాలని త్యాగం చేయక్కర్లేదు, కానీ తండ్రి గారి మనసు నొప్పించకుండా తండ్రి గారిని ప్రేమగా చూసుకుంటూ, తండ్రి గారిని వృద్ధాశ్రమాల్లో జాయిన్ చేయకుండా, తండ్రి గారిని మనం, మనకి నిజమైనటువంటి హీరో తండ్రి. ఎవరికి ఎవరికైనా, మీకు మీకైనా మాకు మాకైనా, ప్రతి ఒక్కరికి జీవితంలో తండ్రి నిజమైనటువంటి హీరో. సినిమాల్లో మనం రకరకాల హీరోలను చూసి అబ్బా ఈ హీరోలో ఉండాలి, ఈ హీరోలో డ్రెస్ అయ్యాలి, హీరోలో హెయిర్ స్టైల్ పెట్టుకోవాలి, he హీరోలాగా మనము డ్యాన్స్ అయ్యాలి, హీరోలాగా మనము చక్కగా అందంగా కనబడాలి అని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. నాకు ఆ హీరో అంటే ఇష్టం, ఈ హీరో అంటే ఇష్టం అని అంటూ ఉంటాం. ఆ హీరో కోసం ఓ ఏం చేయడానికైనా కొంతమంది ముందుకు వచ్చేస్తూ ఉంటారు. కానీ మన జీవితంలో మనందరికీ నిజమైనటువంటి హీరో తండ్రి. ఆ తండ్రి నడవడిక, తండ్రిలో ఉండే మంచి సుగుణాలు, తండ్రికి ఇతరులకు చేసే ఉపకారం చేసే గుణం, పది మందికి హెల్పింగ్ చేసే హెల్పింగ్ నేచర్, తండ్రిలో కొన్ని సుగుణాలు ఉంటాయి. మనం సరిగా చూడం. ఎంతసేపు తండ్రిని మనం నెగిటివ్ షేడ్లో చూస్తాం. ఎంతసేపు మనం ఏ ఎక్కడికైనా వెళ్దామన్నా వద్దంటాడు తండ్రి. మన మన సంతోషాలను సుఖాలను ఒక్కొక్కసారి తొక్కు పెట్టేస్తూ ఉంటాడు. అందుకని చాలామందికి చిచి అని చెప్పి తండ్రిని కొంతమంది నెగ్లెక్ట్ చేసి తండ్రిని విలన్గా చూసేవాళ్ళు కొంతమంది ఉంటారు. కానీ మనల్ని బాగు చేయాలని, మనం బాగుంటే చూసి సంబరపడిపోయే ప్రపంచంలో మొట్టమొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే, కొడుకు బాగుపడితే చూసి పరవశించిపోయి పులకరించిపోయేటటువంటి ఒక the best person తండ్రి.
కనుక మనం మన తండ్రిని ప్రేమిద్దాం, తండ్రి ఆశయాల్ని ప్రేమిద్దాం. తండ్రికి ఒక లక్ష్యం ఉంటుంది, ఆ లక్ష్యాన్ని కూడా ప్రేమిద్దాం. ఒక్కొక్కసారి తండ్రికి అయ్యో నేను ఇలా అవ్వాలి అలా అవ్వాలి అనుకుంటాడు, అవలేకపోతాడు. కనీసం కొడుకైనా ఆ స్థాయికి ఎదిగితే చూసి మురిసిపోవాలి అనుకుంటాడు తండ్రి. కనుక జీవితంలో తండ్రి ఆశయాన్ని తన ఆశయంగా భావించి, తన లక్ష్యంగా భావించి ఉండగలిగితే నువ్వు America, Australia, Italy, Japan, Africa వెళ్ళక్కర్లేదు. నీ తండ్రిని నువ్వు ప్రేమించగలిగితే చాలు. భీష్ముడి గురించి మనం విన్న తర్వాత మన మనసు స్పందించాలి. అయ్యో తండ్రి యొక్క సుఖం కోసం తన జీవితాన్ని త్యాగం చేశాడే, మనం అవేం చెయ్యక్కర్లేదే. తండ్రిని మా తండ్రి మాట వింటూ, తండ్రి కోరిక ఏమిటో, తండ్రికి చిన్న చిన్న కోరికలు ఉంటాయి, పెద్ద పెద్దవి ఏమి ఉండవు. ఆ కోరికలు మనం తీరుస్తూ తండ్రి బ్రతుకున్నంత కాలము, తండ్రే కాదు తల్లి కూడా, తల్లిదండ్రులు బ్రతుకున్నంత కాలము మనం వారిని కంటికి రెప్పలా చూసుకోగలిగితే మన జీవితానికి ఒక అద్భుతమైనటువంటి సార్థకత లభిస్తుంది అని మనం భీష్ముడి యొక్క క్యారెక్టర్ని మనం చూసి తెలుసుకోవాలి తెలుసుకోవాలి అట్ the same time ఆచరించే ప్రయత్నం మనం కూడా చెయ్యాలి. చేద్దాం. విష్ణు సహస్రనామంలో రెండో భాగంలో మరింత ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. అష్టలక్ష్మి పీఠం నుంచి మీ అందరికీ కూడా అమ్మవారి మంగళాశాసనాలు. మనం బాగా గుర్తుంచుకోండి, కంటిన్యూగా ఇంక ఇది ఇది ఒక ధారావాహికగా సాగుతూ ఉంటుంది. ఇన్నాళ్ళు చేద్దాం చేద్దాం అనుకున్నాం కానీ కుదరలేదు. కంటిన్యూగా మనం కొన్ని మంచి విషయాలు చెప్పుకోవడం, ఆ విషయాలు అందులోంచి మనం తెలుసుకోవాల్సిందేంటి, మనం ఆచరించవలసిందేమిటి అన్న దాని గురించి మనం చెప్పుకుంటూ ముందుకు సాగుదాం. మీరందరూ ఎంతో ప్రేమతో, ఎంతో భక్తి శ్రద్ధలతో వింటున్నందుకు మీ అందరికీ కూడా అష్టలక్ష్మి పీఠం నుంచి అమ్మవారి మంగళాశాసనాలు. భగవంతుడు అందరికీ తోడుగా ఉండుగాక అని పెరుమాళ సన్నిధిలో ప్రార్థన చేస్తూ జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.